మామిడి పండ్లు అమ్మే అమ్మ. ఒక ఊరిలో రాము అనే చిన్న బాలుడు ఉండేవాడు. రాము చాలా చలాకీ కుర్రాడు. అతడి తల్లి రోజు ఉదయాన్నే లేచి ఒక బుట్టలో బాగా పండిన మామిడి పండ్లను అమర్చి మామిడి పండ్లు అమ్మడానికి బజారుకు వెళ్ళేది. అలా వారి జీవనం కొనసాగుతూ ఉండేది. తల్లి రోజు పెద్ద బుట్టలో పసుపు పచ్చ రంగులో పండిన మామిడి పండ్లను పెట్టుకొని
రండమ్మా రండి, మామిడి పండ్లు తీసుకోండి, తీయటి మామిడి పండ్లు, రండమ్మా రండి
అని అరుస్తూ ఊరిలో వీధి వీధి తిరుగుతూ మామిడి పండ్లు అమ్మేది.
అమ్మా, కిలో మామిడి పండ్లు ఎంతకి అమ్ముతున్నావు?
అని ఒక ఆవిడ అడిగింది.
తక్కువే అమ్మా, 50 రూపాయలకు కిలో ఇస్తున్నాను, తీసుకోండి, మీకు కావాలంటే తగ్గిస్తాను
అని చెప్పి మామిడి పండ్లను ఇస్తుంది. అలా ఆ ఊరిలో అందరితో మంచిగా మాట్లాడుతూ అమ్మ మామిడి పండ్లను అమ్మేది. ఒకరోజు వర్షం కురిసింది. ఎవ్వరూ బయటికి రాలేదు. తల్లి ఏం చేయాలో తెలియక అలాగే వర్షంలో ఊరి మధ్యలో ఉన్న చెట్టు కింద కూర్చుంది. ఆ రోజు అమ్మ ఒక్క పండు కూడా అమ్మలేకపోయింది. ఆ రోజు సాయంత్రం రాము తన తల్లి దగ్గరకు వచ్చి ఇలా అడిగాడు.
అమ్మా, నువ్వు అలసిపోయావు కదా, నేను నీకు సహాయం చేస్తా. రేపు నీతో పాటు మామిడి పండ్లు అమ్మడానికి నేను వస్తా.
తరువాత రోజు రాము తన తల్లితో పాటు బుట్ట మోసుకొని బజారుకు మామిడి పండ్లు అమ్మడానికి వెళ్ళాడు. చిన్నవాడైన రాముని చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు.
అమ్మకు సహాయం చేస్తున్నావా రాము?
అని ఒక తాతయ్య అడిగాడు.
అవునండి, ఇవే మాకు బ్రతుకుదారి
అని రాము అన్నాడు. చిన్నపిల్లాడైన రాము ముచ్చటగా మామిడి పండ్లు అమ్ముతుంటే చాలామందికి ఆనందం కలిగింది. ఆ రోజు మామిడి పండ్లు అన్నీ అమ్ముడుపోయాయి. తల్లి రాముని ఎత్తుకొని
నువ్వే నా అసలైన బంగారు మామిడి పండురా
అని చెప్పుకుంటూ చాలా మురిసిపోయింది అమ్మ. ఈ కథలోని నీతి ఏంటంటే, పిల్లలు చిన్నవారైనా ప్రేమతో చేసిన సహాయం చాలా విలువైనది. తల్లి శ్రమ అర్థం చేసుకొని కలిసి పనిచేయటం గొప్ప విషయం.
హాయ్, హలో, మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.